Welcome to Mega nine T V. నేను గ్రేసీ. ఆర్టీసీలో చిన్న స్థాయి ఉద్యోగులు, కార్మికులు సంపద సృష్టిస్తున్న వారిపై ఉన్నతాధికారులు వేధింపులకు పాల్పడటం సరికాదని R T C Vijayawada zonal chairman Reddy Appalanaidu అన్నారు. జనసేన పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఆర్టీసీపై వస్తున్న ఆరోపణలను ఖండించారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఉన్న అధికారులు ఇంకా ఆ పదవుల్లో కొనసాగుతూ ఉండటం వల్లే ఈ విధమైన సమస్యలు వస్తున్నాయని తెలిపారు. ఆర్టీసీ సంస్థ బలంగా ఉందని, జనవరిలోనే కొత్తగా ఎనభై బస్సులు రోడ్లపైకి రావాల్సి ఉండగా రవాణా శాఖ అధికారుల నిర్లక్ష్యం వల్ల అవి ఇప్పటికీ డిపోలకే పరిమితమయ్యాయి అని అన్నారు.
ఆర్టీసీ మీద డైలీ ప్రతిరోజు ఏదో ఒక కథనాలు వస్తూ ఉన్నాయి. దాంట్లో భాగంగానే ఈరోజు ఈనాడు దినపత్రికలో, అదేవిధంగా రోజు ఆంధ్రజ్యోతిలోను ఇట్లాగా కొన్ని విషయాలు వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఏంటంటే కూటమి ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా జోనల్ వైజ్ చైర్మన్స్ని, నాలుగు జోనల్కి చైర్మన్ని, అదేవిధంగా స్టేట్ చైర్మన్ కొనకళ్ళ నారాయణ గారిని, వైస్ చైర్మన్ని అందరినీ కూడా, ఎందుకంటే ప్రజల శ్రేయస్సు కోసం, పరిపాలనా సౌలభ్యం కోసం కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మరి ప్రజలతో అనుసంధానం ఉన్నటువంటి నాయకత్వాన్ని, ప్రజల యొక్క కష్టసుఖాలు తెలిసినటువంటి వాళ్ళని మమ్మల్ని నియమించడం జరిగింది. మేము కూడా దాని మీద చాలా ఇంట్రెస్ట్గా, ఎందుకంటే బలమైనటువంటి వ్యవస్థ రవాణా సంస్థ ఏదైతే ఏపీఎస్ఆర్టీసీ ఉందో, గతంలో కార్పొరేషన్ ఉన్నప్పటికీ ఇప్పుడు అది ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది తర్వాత విలీనం అయిన తర్వాత అది ఒక ప్రభుత్వ సంస్థ అయినటువంటి బలమైనటువంటి అతిపెద్ద అయినటువంటి ఆసియాలోనే యొక్క ప్రజా రవాణా సంస్థ అనేది చాలా పెద్ద సంస్థ మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటిది. కానీ ఇక్కడ వచ్చేటప్పటికి ఏమైందంటే పాత ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది అధికారులు, అది ఈడీస్ కావచ్చు, అదేవిధంగా జిల్లా ఆర్ఎంలు, డిపిటిఓలు, కొన్ని చోట్ల డిఎంలు, పాత ప్రభుత్వంలో ఉన్నటువంటి వాసన అయితే పోలేదు. ఎందుకంటే అప్పుడు ఈ స్థలాలు థర్టీ త్రీ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్కి లీజుకి ఇచ్చే దాంట్లో కానీ గత ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు, అధికారులు కొన్ని చోట్ల కుమ్మక్కై పెద్ద పెద్ద సంస్థలకి దారదత్తం చేయటం, అదేవిధంగా ప్రజలకి ఏదైతే రవాణా సంస్థగా ఉన్నటువంటి ప్రజల్ని సురక్షిత సురక్షితంగా వారి యొక్క గమ్యానికి చేర్చవలసినటువంటి బస్సులు ప్రైవేట్ చేయడంలో కూడా కొంత నిర్లక్ష్య వైఖరి. ఒకవైపున ఎండీ గారు, చైర్మన్ గారు మేమంతా చేయాలన్నటువంటి ఒక ఆలోచనతో ఉన్నప్పటికి కూడా, కానీ ఏంటంటే ఇప్పుడు దాదాపు ఈరోజు ఈనాడు దినపత్రికలో చూసుకుంటే ఎనభై బస్సులు దాదాపు జనవరి నుంచే రోడ్డు ఎక్కవలసినటువంటి బస్సులు, ఒక్కొక్క బస్సు వచ్చి నలభై ఐదు లక్షల రూపాయలు ఒక్క బస్సు కాస్ట్.
అది జనవరి నాటికే అంబా అనే కంపెనీ ద్వారా వచ్చేసి అది మొత్తం బాడీ బిల్డింగ్ అంతా అయిపోయి కేవలం ట్రాన్స్పోర్ట్ పర్మిషన్ ఏదైతే రోడ్డు ట్రాన్స్పోర్ట్ పర్మిషన్ తీసుకోవడానికి ఆర్టీఓ జాయింట్ కమిషనర్ గారు సిన్హా గారు దగ్గర టేబుల్ దగ్గర ఆగిపోవటం, ఆ బస్సులు ఈడీలు కానీ ఒక డిఎంలు కానీ జిల్లాధికారులు కానీ ఎవరికి కనిపించకుండా అనేక ప్రాంతాల్లో ఏ ఏ డిపోకి సంబంధించిన ఆ డిపోల్లో కనిపిస్తే ఎక్కడ గొడవ అవుద్దని అటు ఎండీ గారికి కానీ మాకు కానీ తెలియకుండా వివిధ డిపోల్లో వాటిని ఆ సంబంధించినటువంటి డిపోల్లో ఎవరు కనపడకుండా బస్సులు పెడతాం. అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ వచ్చింది, నాలుగు నెలలుగా ఎనభై బస్సులు దాదాపు డెబ్బై ఐదు ఎనభై బస్సులు ఉంటే ఇంకా ప్రజలకి రవాణా చాలా సౌకర్యంగా ఉండేది. దాదాపు హైర్ బస్సులు ఐదు వందలు పదకొండు వందల బస్సులు ప్రభుత్వాన్ని, పదహారు వందల బస్సులకి దాదాపు పద్నాలుగు వందల బస్సుల దాకా ఆల్రెడీ రన్నింగ్లోకి వచ్చినాయి. హైర్ బస్సులు ఇంకొక ఎనభై తొంభై బస్సులు అవి రావాలి. దీనికి సంబంధించిన ఒక డెబ్బై ఐదు ఎనభై బస్సులు ఈ ప్రజలకి రావాల్సినటువంటి. అంటే దీంట్లో మేము ఎందుకంటే చాలా నిరాశకి ఎక్కడ గురవుతూ ఉన్నాం అంటే అధికారులు పాత ఒక వాసన విడనా నిడనాడేటువంటి పరిస్థితి ఎక్కడ కనబడట్లేదు. ఇటువైపు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, కూటమి ప్రభుత్వం ప్రజలకి అన్ని విధాలుగా కూడా మనం మంచి చేయాలి, ప్రజల సౌకర్యం ఎక్కడా కూడా విస్మరించకూడదు అన్నటువంటి లక్ష్యంతో ఈ రోజున ప్రభుత్వం చూస్తూ ఉంది. ప్రతిరోజు ఒక ఈ యొక్క దీనికి ఆర్టీసీకి ఐపీఎస్ అధికారి, state wide vigilance enforcement vigilance విభాగానికి ఒక ఐపీఎస్ అధికారి ఉండాలి. కానీ అది లేకుండా ఇంత పెద్ద సంస్థ డైలీ దాదాపు పదిహేను కోట్ల రూపాయలు ఇన్కమ్, సంవత్సరానికి వచ్చేవాడికి దాదాపు ఐదు వేల ఐదు వేల ఐదు వందలు ఆరు వేల కోట్ల రూపాయలు ఓన్లీ టికెట్స్ ఏదైతే ప్రజలు కడుతున్నటువంటి రవాణా ద్వారా టికెట్ ద్వారా వచ్చేటువంటి ఆదాయమే ఐదు వేల ఐదు వందలు ఆరు వేల కోట్ల రూపాయలు వస్తుంది. దాని మీద అజమాయిషి ఏదైతే జవాబుదారితనం కావాల్సినటువంటి విజిలెన్స్ విభాగం ఆటకేతనంగా ఒక అడ్మినిస్ట్రేషన్ ఏదైతే ఈడీ అడ్మిషన్ దగ్గరే ఒక ఉండటం, ఆ ఈడీ అడ్మిషన్ అడ్మిషన్ అనేది కేవలం అతని అండర్లో ఈ యొక్క విజిలెన్స్ ఉండటం, డైలీ విజిలెన్స్ మీద కథనాలు వస్తూ ఉన్నాయి, ఇది లంచాల విషయంలో కానీ అన్నింటిలో కూడా. అదే ఒక ఐపీఎస్ అధికారి స్టేట్ విజిలెన్స్ అధికారిగా ఉంటే అది ఉమ్మడి రాష్ట్రంలో ఉండేది. తర్వాత ఈ అధికారులు వాళ్ళ యొక్క సులభం కోసం అది తీసి కేవలం డిపార్ట్మెంట్కి పరిమితం చేసినటువంటి పరిస్థితి. ఇవాళ ఆర్టీసీకి నష్టం జరుగుతూ ఉంది. ప్రజలు ఆశించినటువంటి రీతిలో ఇవాళ ఏదైతే రెండు వేల ఇరవై మూడులో మోడీ గారు యొక్క ఫైరు మిషన్ అనేది ప్రతి బస్సుకి అమర్చాలనేది పెట్టాలన్నటువంటి రూల్స్ తీసుకొచ్చారు. దానికి ఒక్కొక్క బస్సుకి రెండు లక్షల రూపాయలు ఎక్స్పెండిచర్ అవుతుంది అన్నటువంటి వంకతో ఇవాళ స్నేహ గారి యొక్క ఏదైతే రవాణా సంస్థ ఆర్టీఏ జాయింట్ కమిషనర్ గారు ఉన్నారో ఆయన దగ్గర ఈ ఫైల్ అలా పెట్టుకొని ఇక అధికారులు సంప్రదించకపోవటం, ఈడీలు సంప్రదించకపోవటం, ఆ బస్సులు అలాగా మూలన పెట్టేటువంటి పరిస్థితి ఇవాళ నెలకొంది. ఇవాళ ఠాగూర్ సినిమాలో చూసినట్టయితే మనం మెడికల్ విభాగంలో ఏదైతే చూసామో ఇవాళ వర్క్షాప్లో, స్టోర్ రూమ్స్లో ఆ పద్ధతి కొనసాగుతూ ఉంది. ఇవాళ ఆర్టీసీలో వర్క్షాప్లో మెటీరియల్ ఏం వస్తూ ఉన్నాయి, ఎన్ని మెటీరియల్ దాన్ని మనం వినియోగిస్తూ ఉన్నాం, ఎక్కడికి వెళ్తూ ఉన్నాయి, దాన్ని ఎవరు టెండర్ చేస్తూ ఉన్నారు, ఇట్లాంటి అజమాయిషీ అనేది విజిలెన్స్ కూడా చూడవలసినటువంటి అవసరం ఉంది. ఇవన్నీ విషయాల మీద మేము బాధ్యతలు తీసుకొని దాదాపు ఐదు నెలలు కావస్తూ ఉంది. మేము ఈ రోజుకి ఇంకా మీటింగ్ పడితే మీటింగ్లు అన్నీ కూడా చర్చించుకొని ఇన్స్పెక్షన్కి వెళ్దాం అన్నటువంటి ఆలోచనతో ఉన్నాం. ఈ యొక్క నెలాఖరులోపు ఆ డెబ్బై ఐదు ఎనభై బస్సులు కూడా రోడ్డు ఎక్కేటువంటి పరిస్థితిని ఇటు చైర్మన్ గారు, ఎండీ గారితో కూడా సంప్రదించి దాని మీద మేము కార్యాచరణ ఏ ఏ జోన్ల వేడిగా జోనల్ చైర్మన్స్ కూడా అందరూ కూడా సంసిద్ధంగా ఉన్నారు. దీని మీద ఏంటంటే ఇటు స్టోర్స్లో, వర్క్షాప్లో చాలా ఈరోజు ఏముందంటే దాదాపు నలభై ఏడు వేలు నలభై ఎనిమిది వేల మంది యాభై వేల మధ్యలో ఉన్నటువంటి ఎంప్లాయీస్ ఎవరైతే డ్రైవర్సు, కండక్టర్సు, మెకానిక్లు, ఫిట్టర్సు, శ్రామిక వర్గం ఉన్నారో సంపదని సృష్టించేది వాళ్ళు. వాళ్ళని చిన్న చిన్న క్లాజులు పెట్టి వాళ్ళ మీద పనిష్మెంట్లు ఇచ్చి వాళ్ళని వేధిస్తున్నటువంటి కొంతమంది అధికారులు. ఎక్కడ వాళ్ళకి గవర్నమెంట్లోకి వచ్చినటువంటి సాటిస్ఫాక్షన్ లేకుండా గవర్నమెంట్లు ఇవాళ వేతనాలు అయితే వస్తా ఉన్నాయి, మిగతా అన్నింటిలో కూడా కొర్రెలు పడేటువంటి విధానాన్ని అనుసరిస్తున్నటువంటి కొంతమంది అధికారులు, అది ఈడీ కావచ్చు, ఆర్ఎం కావచ్చు, డిప్యూటీ కావచ్చు, కొంతమంది కొంతమంది హెడ్ స్ట్రాంగ్ ఉండేటువంటి డిఎంలు కావచ్చు, ఇట్లాంటి వాళ్ళు ఎవరైతే ఇన్ని కోట్లు ఐదు ఆరు వేల కోట్ల రూపాయల సంపదని సంవత్సరానికి సృష్టిస్తూ ఉన్నారో, ప్రజల్ని సురక్షంగా వారి యొక్క గమ్యానికి చేరుస్తూ ఉన్నారో, శ్రామిక వర్గం ఏదైతే ఉందో వాళ్ళని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కానీ మరి ఎన్ని విషయాలు కూడా ఇటు మా అధ్యక్షులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి దృష్టికి, అటు ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం. ఎందుకంటే ఎక్కడ కూడా ప్రజా రవాణా వ్యవస్థ అనేది ఇవాళ మనకు ఉన్నటువంటి భారతదేశంలో ఒకటి ఏపీఎస్ఆర్టీసీ కావచ్చు, అది టీఎస్ఆర్టీసీ కావచ్చు, కేఎస్ఆర్టీసీ కావచ్చు, రెండు ఒకటి పెద్దది భారతదేశ వ్యాప్తంగా ఉండేది రైల్వే మార్గం. లక్షలాది మంది కోట్లాది మందిని వారి యొక్క గమ్యానికి చేర్చేటువంటి మరి ఇట్లాంటి సంస్థల్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ప్రజాప్రతినిధులుగా ఆ బాధ్యతల్లో ఉన్నటువంటి మాకు ప్రధానంగా ఉంది. ప్రజలు కూడా దాన్ని ప్రశ్నించేటువంటి హక్కు ప్రజలకి, మరి మీడియా మిత్రులకి అందరికి కూడా ఇట్లాంటి విషయాల మీద స్పందించి ఆ విషయాల్ని అధికారులు ఇటు ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి ప్రజల సమస్యలు పరిష్కారం చేయాల్సినటువంటి బాధ్యత మరి మీడియా జర్నలిస్టుల మీద కూడా ఉంది.